Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. యూట్యూబ్ పేమెంట్ గురించి వీడియో పెట్టినప్పుడు అయితే చాలా మంది మంచిగా అయితే కామెంట్లు చేసిర్రు. మీ కామెంట్లు చదివిన అవతికి నాకైతే ఇంకా ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ వచ్చిందనమాట. యూట్యూబ్ మీద చేయాలి చేయాలి, ఎట్లాంటి కష్టం వచ్చినా కానీ కూడా ఒక రోజు ఒక వన్ అవర్ కష్టపడితే ఇంకా వీడియో అయితే రెడీ అయిపోతుంది. ఖచ్చితంగా డైలీ అయితే వీడియో అయితే అప్లోడ్ చేయాలి అని అయితే ఇంకా ఇంట్రెస్ట్ అయితే బాగా పెరిగిపోయింది అనమాట. Thank you so much అందరికీ కూడా. మీరు ఇట్లా చిన్న చిన్న కామెంట్ల వల్ల ఏంటంటే చిన్న చిన్న యూట్యూబర్స్కే కొంచెం ఎనర్జీ డ్రింక్ లాగా అవుతుంది అనమాట. Thank you so much అందరికీ కూడా అట్లా మంచిగా కామెంట్ చేసినందుకు. ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఏం చెప్దాము అనేసి అనుకుంటున్నానంటే యూట్యూబ్ జర్నీ గురించి చెప్దాం అనుకుంటున్నా. శాలరీ గురించి చెప్పిన ఆ వీడియోలో, ఈ వీడియోలోనేమో యూట్యూబ్ జర్నీ గురించి, అంటే నేను వీడియోస్ ఎట్లా అప్లోడ్ చేసినా, ఎట్లా కొంచెం వ్యూస్ ఎక్కువ రావడానికి ఎట్లాంటి టిప్స్ పాటించినా, ఇవన్నీ కూడా ఈరోజు అయితే మీతో షేర్ చేసుకుంటా. మళ్ళీ మానిటేషన్ కావడానికి ఎట్లా చేసుకోవాలి, మళ్ళీ ఎట్లాంటి మిస్టేక్స్ చేస్తే మనకు వాచ్ టైం అనేది తగ్గిపోతుంది, మళ్ళీ శాలరీ రావడానికి లేట్ అవుతుంది, అవన్నీ కూడా నా లైఫ్లో నాకు జరిగిన ఆ విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటా. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క లాగాలు ఉంటాయి, కానీ నాకు జరిగింది చెప్తే ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క లాగాలు ఉంటుంది కదా. నాకు జరిగింది నేనే చెప్తా, అంటే ఏదో నాకు జరిగింది ఏదో అబద్ధాలు అయితే చెప్పా, నాకు జరిగింది మాత్రమే చెప్తా, అదైతే వాస్తవము. ఎందుకంటే నాకైతే చాలా మంది వీడియోస్ అయితే నేను చూసినాను అనమాట. చూసినప్పుడు నాకు ఏమనిపించింది, ఒక్కొక్కరు ఒక్కొక్క లాగా చెప్పారు, ఇది నిజమా కాదా అని అయితే అర్థం కాలేదనమాట. అయితే నేను యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు వ్యూస్ సరిగా రాక రాజు ఆలుగడ్డ వాళ్ళ ఆ వీడియోస్ ఒకటి ఉండే కదా, అంటే ఇట్లా కోచింగ్ అని ఫైవ్ థౌజండ్ ఇస్తే మీకు మంచిగా కోచింగ్ ఇస్తాము అట్లా ఇట్లా అనేసి అన్నారు కదా. అయితే ఈ విషయంలో అయితే మేము మోసపోయినాం అనమాట. అట్లా మాత్రం అస్సలు చేయొద్దు. ఎందుకంటే ఆయన చెప్పిన మాటల దిక్కెల్చి ఆయన ఫస్ట్ ఏం చెప్పిండు, చేస్తాము ఇంకా అసలు వ్యూస్ రాలు రాని వాళ్ళు కూడా ఇట్లా వ్యూస్ వస్తాయి నా కోచింగ్ తీసుకున్నట్టయితే అట్లా ఇట్లా అని ఫస్ట్ స్టార్టింగ్లో అట్లా చెప్పిండే తప్ప, తర్వాత మనం కోచింగ్ తీసుకుంటే ఆయన తీసుకున్న ప్రతి వీడియోలో ఒకటే టాపిక్ ఉంటుంది. ఇంట్రెస్ట్గా చేయాలి, కొత్త టైటిల్ తీసుకోవాలి, కొత్త వీడియో చేయాలి, కొత్తగా ఆలోచించాలి, అదే చెప్తాడు. అసలు వేస్ట్ అయిపోయినాయి తెలుసా. నేను ఒక్కదాన్ని తీసుకోలేదు ఆ కోచింగ్ అయితే. మా ఫ్రెండ్ ఒక ఆమె ఉందనమాట, కొంపల్లో ఉంటుంది రజిత. ఆమె నేను ఇద్దరం కలిపి అయితే తీసుకుని ఉంటిమి. అంటే అంటే మనీ షేర్ చేసుకున్నాము. పాపం ఇంకా నాకు ఆమెకు మొత్తం అమౌంట్ కూడా ఇయ్యలేదు, సగమే ఇచ్చిన. ఇంకా ఆమె మళ్ళీ కూడా అడగలేదు, ఒకసారి అడిగింది ఇంకా మళ్ళీ కూడా అడగలేదు అనమాట. ఇద్దరం కలిసి అట్లా తీసుకున్నాము. కానీ ఆమెకు ఎక్కువ యూస్ ఏం రాలేవు, నాకు కూడా ఎక్కువ యూస్ ఏం రాలేదు. ఇంకా నేను ఆయన వీడియోస్ చూసి చూసి వదిలేసిన, ఇంకా యూస్ వస్తలేవు ఏం వస్తలేవు, ఇదంతా కూడా వేస్ట్ అన్నట్టుగా వదిలేసి కొత్తగా ఆలోచించడము అంటే ఎట్లా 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 అనేసి ఊరికే ఆలోచిస్తుంటే కానీ నాకేం అర్థం కాకపో. ఆలోచించడం కాదు, మనం వేరే వాళ్ళ వీడియోస్ చూస్తేనే మనకు అర్థమవుతుంది, క్లారిటీ అనేది వస్తుంది అనేసి నాకు అప్పుడు అర్థమైంది అనమాట. వీడియోస్ చూసిన ఉతికే అప్పుడు కొంచెం క్లారిటీ వస్తుంది. అంటే వీడియోస్ మనకు వీడియో ఒక వీడియో మంచిగా ఉండాలన్నమాట. మంచిగా ఉన్నది అనేసి మన క్లారిటీగా రావాలి అంటే, అర్థం కావాలి అంటే ఒక వీడియోని చూసినప్పుడు ఆ వీడియోని మళ్ళీ మళ్ళీ మనకు చూడాలనిపించాలి. దానికి అర్థం వీడియో మంచిగా ఉంది అని అర్థం అనమాట.
అట్లుంటుంది వీడియో మంచిగా చేసుకోవాలి అంటే. ఫస్ట్ అయితే చాలామంది అడుగుతారు అనమాట, తెలియని వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఏమని అడుగుతారు అంటే యూట్యూబ్ ఛానల్ ఎట్లా స్టార్ట్ చేయాలి సిస్టర్ అని అయితే అడుగుతారు. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం చాలా సింపుల్ అండి. ఇప్పుడు మీరు యూట్యూబ్లోకి వచ్చిర్రు ఎట్లాగో, వచ్చిన తర్వాత ఇక్కడ మనకు రైట్ సైడ్ మీ లోగో కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మీకు ఆల్రెడీ ఆప్షన్స్ అన్నీ కూడా చూపించేస్తుంది అనమాట. ఒకవేళ మీకు అర్థం కానట్టు అయితే మాత్రం టెక్స్ట్ ఛానల్ చాలా ఉన్నాయి, దాంట్లో సెర్చ్ చేయండి. వాళ్ళైతే క్లారిటీగా మంచిగా నీట్గా చెప్తారు మనకు. ఆ ఒక్కొక్క స్టెప్ అంటే ఏ మనం టైటిల్ ఏం తీసుకోవాలి, మన కంటెంట్ ఏంటిది, అవన్నీ కూడా డీటెయిల్గా మంచిగా చెప్తారు. మనం ట్యాగ్స్ ఎట్లా పెట్టుకోవాలి, మళ్ళీ అవన్నీ కూడా క్లియర్గా చెప్తారనమాట. ఇంకా నాకైతే వాళ్ళైతే ఇంకా చూపించుకుంటూ చెప్తారు కదా, నాకైతే ఇప్పుడు చూపించడానికి వీలు కాదనమాట. కంపల్సరీగా మీరైతే సెర్చ్ చేయండి, సెర్చ్ చేస్తే మీకు అర్థమైపోతుంది, వాళ్ళు మంచిగా చెప్తారు. అయితే ఇంకొకటి ఏంటంటే మనకు యూట్యూబ్లో వ్యూస్ ఎక్కువ రావాలంటే ఏం చేయాలి అంటే డైలీ వీడియోస్ అయితే కంపల్సరీగా పెట్టాలి. మీ దగ్గర ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఆ టాలెంట్ ఏముంది నా దగ్గర అనేసి ఆలోచించండి. కొంచెం ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది అనమాట ఏం టాలెంట్ ఉంది. మీరు కుకింగ్ అంటే వంటలు మంచిగా చేస్తారా, చేస్తే ఇక దాన్నే తీసి వీడియో పెట్టండి. అంటే మీకు ఒక్కొక్కరు వీడియోలు చూస్తే వీళ్ళు మంచిగా మాట్లాడుతారు, వీళ్ళకి వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, మరి నేను కూడా మంచిగా మాట్లాడతా, వాళ్ళ లెక్కలు మాట్లాడి వీడియోస్ పెడతా అన్నది కాదు. మీకు వచ్చిన స్టైల్లో అంటే వాళ్ళు ఏదో ఇంకా ఇంగ్లీష్ మాట్లాడుతారు, ఆ ఇంగ్లీష్ మాట్లాడే పెడతా నేను కూడా అంటే కాదు. ఒకప్పుడు నేను కూడా స్టార్టింగ్లో అట్లనే ట్రై చేసిన అనమాట. కొంచెం నీట్గా మాట్లాడడానికి ట్రై చేసిన, కానీ నాకు అస్సలు రాలే, తడబడతా ఉంటుంది అనమాట. మనకు వచ్చిన లాంగ్వేజ్ మన స్టైల్లోనే వీడియో చేయండి. అంటే ఇప్పుడు మీరు వంట చేస్తుర్రు, లేదంటే స్టిచ్చింగ్ చేస్తుర్రు, ఏదైనా సరే వాయిస్ ఓవర్ వేయడానికి మన వీడియో ఎంత ఇంపార్టెంటో వాయిస్ ఓవర్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకు వీడియోస్ చేయడానికైతే వాయిస్ ఓవర్ అంటే ఇక మీకు వచ్చిన లాంగ్వేజ్లోనే స్టైల్గా మాట్లాడొద్దు అంటే ఇక మీ ఇష్టం అది, మీకు అది కంటిన్యూ అవుతుంది, మీకు ఎట్లాంటి ప్రాబ్లం రాదు. అంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటే మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ కాదు, మేము ఫాస్ట్గా అయినా సరే మాట్లాడతాము అంటే పర్లేదు మాట్లాడుకోవచ్చు. కానీ ఇంకా అట్లా మాట్లాడాలంటే వీలైతే లేదు, మాకు తడబడుతుంది, ఊకూకే ఇంకా అన్ని మిస్టేక్స్ వస్తున్నాయి అంటే మాత్రం మీకు ఏ లాంగ్వేజ్ అయితే వస్తుందో అదే లాంగ్వేజ్ మాకు మాట్లాడండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అదొకటి వాయిస్ ఓవర్ వేయడానికి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వీడియోస్ డైలీ అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. మీ కంటెంట్ ఏదైనా సరే మంచిగా వీడియో క్లా క్వాలిటీ అనేది కొంచెం మంచిగా ఉంటే సరిపోతుంది. మీరు చేసే పనిని వీడియో లెక్కలు చేసి పెట్టి వాయిస్ ఓవర్ ఇవ్వడమా, లేదంటే డైరెక్ట్గా మాట్లాడుకుంటూ వీడియోస్ చేయడమా, ఏదో ఒకటి మీకు అర్థం కాకపోతే వేరే వాళ్ళ వీడియోస్ చూసుకుంటూ కూడా చేసుకోవచ్చు అనమాట. అట్లనైతే వీడియోస్ అయితే డైలీ ఒకటైతే అప్లోడ్ చేయండి. ఏదో ఒక రోజు ఒక మంచి వీడియో అయితే వైరల్ అవుతుంది. ఆ వైరల్ కావడంతో ఇంకా మీకు కొంచెం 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 వ్యూస్ అయితే పెరగడం అయితే స్టార్ట్ అయిపోతుంది. సబ్స్క్రైబర్స్ అయితే ఆటోమేటిక్గా వాళ్ళే పెరుగుతారు. వ్యూస్ వచ్చినాయంటే సబ్స్క్రైబర్స్ కూడా పెరిగిపోతారు. ఛానల్ పెట్టిన వాళ్ళకి ఒక విషయం చెప్తా ఏంటంటే, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉండి ఉంటారు కదా, వాళ్ళతోటి తొందర తొందరగా మీరు సబ్స్క్రైబ్ చేయించుకోకురి. ఎందుకంటే వాళ్ళు ఎట్లా కామెంట్ చేస్తారంటే, ఏం వీడియోలు చేస్తున్నావో ఏమో, నాకు జరిగినాయి చెప్తున్నా, ఏం వీడియోలో ఏమో, అవి వీడియోలా అట్లా ఇట్లా నీకు అవసరమా అట్లా ఇట్లా అని మాట్లాడతారనమాట.
అవి మంచిగా అనిపిస్తలేవు, అట్లా కామెంట్లు చేస్తారు, ఇట్లా కామెంట్లు చేస్తారు, అట్లా ఇట్లా అని మాట్లాడుతుంటారు. దానివల్ల ఏమైపోతుంది అంటే మనకు ఎంతో ఇంట్రెస్ట్ ఉంటుంది యూట్యూబ్ మీద. వాళ్ళు మాట్లాడడంతో మనం ఏమైపోతామంటే డిసప్పాయింట్ అవుతాం. అరే నిజమేనేమో, నిజంగానే నా వీడియోస్ మంచి లేవేమో, వీళ్ళకే నచ్చలేవు, ఇంకా వేరే వాళ్ళకి ఏం నచ్చుతాయి అన్నట్టు అయిపోతుంది. అసలు ఎవ్వరికీ చెప్పొద్దు. మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎవ్వరికీ చెప్పొద్దు, ఎవరితోటి సబ్స్క్రైబ్ అస్సలు చేయించుకోవద్దు. మీ దగ్గర కంటెంట్ ఉండి మీ యూ మీకు వ్యూస్ మంచిగా వస్తున్నాయి అంటే ఆటోమేటిక్గా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అసలు ఈజీగా అయిపోతారు తెలుసా. ఒకప్పుడు నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అంటే పెద్ద హార్డ్ వర్క్ ఏమో అనుకుంటుంటే, కానీ కాదు. మన దగ్గర టాలెంట్ ఉండి మనం కొంచెం మంచిగా చేసినాం అనుకో వీడియోస్, ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ అయితే ఈజీగా అయిపోతారు. అస్సలు సబ్స్క్రైబర్స్ ఎవ్వరి నుంచి కూడా చేయించుకోవద్దు. మీరు మీరు సొంతంగా ట్రై చేసేయండి. ఇక వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తుండండి, ఖచ్చితంగానైతే సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు. సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత మానిటేషన్ ఆటోమేటిక్గా ఎట్లయితుంది అంటే మీరు డైలీ వీడియోస్ పెడుతుంటే ఏదో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది కదా. వైరల్ అయిన తర్వాత ఇంకా స్టెప్ బై స్టెప్ మెల్లమెల్ల మెల్లమెల్ల యూస్ అనేది పెరగడం అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇది యూట్యూబ్లో ఎట్లుంటుంది అంటే మనము డైలీ వీడియోస్ పెడితేనే మనకు మన వీడియోస్ని సజెషన్లో వేస్తుంది అనమాట. అంటే ఎక్కువ మంది చూసేటట్టు చేస్తుంది, రికమెండేషన్ చేస్తుంది యూట్యూబ్. అట్లా చేస్తేనే మనం అంటే ఇంకా జాబ్ కరెక్ట్గా చేస్తున్నామా. ఇది యూట్యూబ్ అనేది ఒక జాబ్ లెక్కలు అనమాట. మనం వీడియోస్ చేసి పెట్టడం కూడా ఒక జాబ్ లెక్కలనే వాళ్ళు చూస్తారనమాట. ఇప్పుడు మనం ఒక జాబ్ పోతాము, మనం డైలీ జాబ్ పోతేనే అక్కడ మనకు మంచి పేరు ఉంటుంది. అరే వీళ్ళు మంచిగా చేస్తారు డ్యూటీ, ఒక్కరోజు కూడా డుమ్మగొట్టకుండా అన్నట్టు ఉంటుంది. యూట్యూబ్ కూడా అంతే అనమాట. మనం డైలీ ఏదో ఒక వీడియో అయితే అప్లోడ్ చేసినా ఓకే, మనకు కూడా మన వీడియోస్ పైన కూడా యూట్యూబ్కి అనేది మంచి ఒపీనియన్ వచ్చి ఇంకా రికమెండేషన్ చేస్తుంది అనమాట. అది ఎక్కువ మంది చూసేటట్టుగా వాళ్ళకు అట్లా చేస్తుంది. దానివల్ల కూడా మనకు ఎక్కువ యూస్ అయితే రావడం అయితే జరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే బ్యాడ్ కామెంట్లు చేస్తారేమో, ఇంకా వాళ్ళ వల్ల మనము యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మళ్ళీ వాళ్ళు అట్లా తిడతారు, వీళ్ళు ఇట్లా తిడతారు అనేసి అనుకోవడం చాలా తప్పు. బ్యాడ్ కామెంట్లు వస్తే మనకు మంచిదే, ఎందుకంటే మనం ఏదైనా మిస్టేక్ చేస్తేనే వాళ్ళు చెప్తారు. అట్లా అని చెప్పి కొంతమంది ఘోరంగా కూడా కామెంట్లు చేస్తారు. వీళ్ళు మంచిగా అవుతుర్రు, వీళ్ళు కావద్దు, ఇట్లా కామెంట్ చేస్తే వీళ్ళు ఈడిగే ఆపేస్తారు అన్నట్టుగా కూడా చెప్తుంటారు. అస్సలు భయపడొద్దు, ఏమీ కాదు. వాళ్ళు కామెంట్ చేసినంత మాత్రాల మనకు దెబ్బ అయితే మీద పడదు కదా. తిట్టుకుంటే తిట్టుకొని ఏమన్నా అనుకోని అన్నట్టుగా. ఒకవేళ మీకు ఆ కామెంట్ కనుక నచ్చకపోతే మనకు ఆ కామెంట్ డిలీట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది, డిలీట్ చేసేసుకోవచ్చు, ఏం పర్లేదు. మీకు కామెంట్లు వల్ల మీకు యూట్యూబ్ ఛానల్ ఆపేసుకుర్రు అంటే మాత్రం అది చాలా తప్పు. కామెంట్లు కూడా రావాలి మనకు. కామెంట్లు లైక్లు ఎక్కువ ఎంత వస్తే అంత ఇంకా మన ఛానల్ అనేది గ్రోత్ అయితే ఉంటుంది అనమాట. అట్లుంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్లో కొన్ని మిస్టేక్స్ అయితే అస్సలు చేయదు. ఏంటంటే నేను నాకు తెలియక చేసిన అనమాట ఇవి. నేను మ్యూజిక్ వాడి ఉంటాను అనమాట స్టార్టింగ్లో. నేను వాయిస్ ఓవర్ వేయకుండా మ్యూజిక్ అనేది వాడిన. ఆ మ్యూజిక్ కూడా మనకు ఇట్లా కాపీరైట్స్ లేకుండా నార్మల్ వాడిన అనమాట. అంటే కాపీరైట్స్ లేకుండా అంటే ఇప్పుడు మీకు ఎట్లా చెప్తే అర్థమవుతుంది అంటే కొన్ని నాన్ కాపీరైట్స్ మ్యూజిక్స్ ఉంటాయి, ఆ మ్యూజిక్ మాత్రమే వాడాలన్నమాట. నార్మల్ మ్యూజిక్ ఏదో ఒకటి తీసుకొచ్చి డౌన్లోడ్ చేసుకొని ఆ వీడియోకి తగిలిచ్చేసి ఇంకా వీడియో అప్లోడ్ చేసినామంటే ఆ వీడియో నార్మల్గా కొన్ని వ్యూస్ వస్తేనైతే ఏం కాదు. అది ఎక్కువ వైరల్ అయిందంటే మాత్రం దాని థౌజండ్ కే అంటే వన్ కే అయిందనుకో, వన్ కే అయితే మాత్రం కంపల్సరీగా దానికైతే కాపీరైట్ అయితే పడుతుంది. అయితే నేను తెలియక అట్లా కొన్ని వీడియోస్కి అయితే చేసి ఉంటాను అనమాట. చేస్తే ఏమైపోయింది, బాగానే వ్యూస్ వచ్చినాయి కొన్ని వీడియోస్కి అయితే. దానికి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే పెట్టుకున్నా, తెలియక కాపీరైట్ పడుతుందని తెలియక. అయితే ఇది చేసుకున్న తర్వాత ఏమైంది, కాపీరైట్స్ పడిపోయినాయి పడిపోయినాయి మానిటేషన్ కూడా మంచిగా అయిపోయింది. త్రీ థౌజండ్కి ఎక్కువనే అయిపోయింది మానిటేషన్, మానిటేషన్ కాదు సారీ వాచ్ టైం త్రీ థౌజండ్కి ఎక్కువనే అయిపోయింది వాచ్ టైము. అంత అయిపోయింది. మళ్ళీ తర్వాత ఏమైంది, నేను ఇవి వీడియోస్కి చూసి చెక్ చేసుకున్నాను అనమాట. వైటీ స్టూడియోలోకి వెళ్తే మనకు ఏ వీడియోకి కాపీరైట్ పడ్డది, ఏ వీడియోకి కాపీరైట్ పడలేదు అన్నీ కూడా తెలిసిపోతాయి కదా. అయితే చెక్ చేసుకునేసరికి కాపీరైట్స్ పడిపోయినాయి అనమాట. ఏం చేయాలో అర్థం కాలేదు. యూట్యూబ్లో చూస్తేనేమో కాపీరైట్ పడితే మన ఛానల్ పోతుంది అని చెప్పారు. అయితే అది చాలా తప్పు. మన కాపీరైట్ పడితే కూడా మనం రిమూవ్ చేసుకునే ఆప్షన్స్ కూడా ఇప్పుడు వచ్చేసినాయి. నాకు ఆ విషయం అప్పుడు తెలియక ఏం చేసినా దబా దబా అవన్నీ కూడా డిలీట్ చేసేసిన అనమాట. ఏవైతే కాపీరైట్స్ పడ్డాయో అవి అయితే వ్యూస్ చాలా వచ్చినాయి అనమాట. ఒక వీడియోకి అయితే ఇంకా టెన్ టెన్ కే వరకు వచ్చింది. ఒక one win one minute full video పెట్టిన ఉంటాను అనమాట ఇట్లా. దానికైతే ఫిఫ్టీ కే వచ్చింది స్టార్టింగ్లో. అయితే అది మ్యూజికే పెట్టిన, కాపీరైట్ పడ్డది కదా, ఇంకా డిలీట్ చేసేసిన. అది డిలీట్ చేసేసిన. మళ్ళీ ఒకటి అది ఎక్కువ యూస్ వచ్చిన ఒక వీడియోకు నేనేమో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన, దానికి కూడా మాట్లాడుకుంటూనే పెట్టినా కానీ మళ్ళీ ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టేసరికి దానికి కూడా కాపీరైట్ పడేసరికి దబా దబా డిలీట్ చేసేసిన అనమాట. డిలీట్ చేస్తే కాపీరైట్ పోతుందేమో అని చెప్పి అక్కడ కాపీరైట్ పోవడం కాదు, వాచ్ టైం కూడా డిలీట్ అయిపోయింది. త్రీ థౌజండ్ ఉన్నది ఎక్కడికి వచ్చింది, ఎయిట్ హండ్రెడ్కి వచ్చేసింది. అట్లా అయిపోయింది అనమాట. అస్సలు ఈ మిస్టేక్ మాత్రం చేసుకోవద్దు. ఒకవేళ మీ పెట్టిన వీడియోస్కి చెక్ చేసుకోండి, ఒకవేళ కాపీరైట్ కనుక వచ్చినట్టయితే యూట్యూబ్లో సెర్చ్ చేసి ఆ కాపీరైట్ని ఎట్లా రిమూవ్ చేసుకోవాలో కూడా ఉందన్నమాట ఆప్షను. నాకు అప్పుడే అయిపోతుండే, ఒక సిక్స్ మంత్స్ బ్యాకే అయిపోతుండే ఈ ప్రా ఈ శాలరీ అయితే సిక్స్ మంత్స్ బ్యాకే వస్తుండే. నాకు వాచ్ టైం అంతా తగ్గిపోయింది వీడియోస్ డిలీట్ చేయడం వల్ల. మళ్ళీ ఎయిట్ హండ్రెడ్ నుంచి మళ్ళీ ఫోర్ థౌజండ్ రావడానికి అయితే ఇంత టైం అయితే పట్టింది, దగ్గర దగ్గర వన్ ఇయర్ అయితే పట్టింది అనమాట. లేకపోతే నాకు సిక్స్ మంత్స్లోనే కంప్లీట్ అయిపోతుండే అసలు వాచ్ టైం అనేది. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇప్పుడు శాలరీ అయితే తీసుకున్నా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఏ వీడియోకైనా మ్యూజిక్ అయితే అసలు వాడొద్దు, మ్యాక్సిమం వాడకపోవడమే బెటరు. నాన్ కాపీరైట్ మ్యూజిక్ వాడతాము ఏం కాదు, కాపీరైట్స్ ప్రాబ్లమ్స్ రావు కదా అనేసి అనుకోవద్దు. కొన్నిటికి అట్లా కూడా వస్తాయన్నమాట. మ్యాక్సిమం వాయిస్ ఓవర్ ఇవ్వడానికే ట్రై చేయండి, మీ సొంత వాయిస్ తోటి మాట్లాడడానికే ట్రై చేయండి. కొంతమంది ఏం చేస్తారంటే మళ్ళీ వేరే వాళ్ళ వాయిస్ వాడి కూడా వీడియోస్ అయితే చేస్తారు. అట్లా అస్సలు చేయొద్దు. నేనైతే మీరు కొన్ని చెక్ చేయండి నా వీడియోస్లలో కూడా మీకు అర్థమైపోతుంది. షార్ట్ వీడియోలలో నేను స్టార్టింగ్లో అసలు ఏ కంటెంట్ చేస్తున్నా నాకే అర్థం కాకపోతుండే. ఏదో ఒక వీడియో నాకు వచ్చిన వీడియో షార్ట్ వీడియోలో నాకు తెలిసిన వీడియో, ఆ పిల్లలది ఇట్లా గేమ్ ఆడిపిస్తే ఇట్లా ఉంటుందేమో, యూస్ వస్తాయేమో, చూసిన ప్రతి వీడియో చేయడానికి ట్రై చేస్తుండే. కానీ అట్లా కాదు, మనకు ఏదో ఒక కంటెంట్ అనేది పెట్టుకోవాలి ఖచ్చితంగా. పెట్టుకొని మనము వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఏంటంటే మనకు మన వీడియోకి అనేది వాల్యూ అనేది ఉంటుంది. అంటే మన వీడియో అయిపోతుంది అనమాట. అది వేరే వాళ్ళ వీడియోస్ వాయిస్ ఓవర్ పెట్టుకొని చేసినా బాగుంటుంది, మళ్ళీ వేరే మ్యూజిక్ పెట్టుకొని చేసినా కూడా బాగుంటుంది అనమాట.
గ్రోత్ అనేది ఎక్కువ ఉండాలంటే కంపల్సరీగా మన వాయిస్ ఓవరే ఇచ్చుకోవాలి ఓన్గా. మళ్ళీ డైలీ వీడియోస్ అప్లోడ్ చేయడం ఎంత ఇంపార్టెంటో టైటిల్, ట్యాగ్స్, డిస్క్రిప్షన్ ఇవన్నీ ఇవ్వడం కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నిటి వల్లనే మనకు యూట్యూబ్లో సక్సెస్ అనేది వస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం ఓపికతో ఉండాలి. ఏంటంటే వ్యూస్ వచ్చినాయి కదా అని ఏదో సంతోషపడము, వ్యూస్ రానప్పుడు ఏదో బాధపడము అట్లాంటివి మాత్రం అస్సలు చేయొద్దు. ఎందుకంటే యూట్యూబ్ అనేది అప్ అండ్ డౌన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనము ఏదో వచ్చినాయి ఈరోజు వచ్చినాయి ఈరోజు రాలేవు అని బాధపడుకుంటూ ఉంటే మాత్రం అది కాదనమాట. మనం అదే పనిగా పెట్టుకోవద్దు, ఏదో చేసే వర్క్నే ఇంకా వీడియోస్ రూపంలోనైతే చేయాలి. అట్లా చేస్తేనే బాగుంటుంది. ఇంకా దాని మీదనే డిపెండ్ అయి ఉంటే మాత్రం మనకు ఒక పిచ్చి లేస్తుంది అనమాట. అరే ఇంతగానం కష్టపడి వీడియోస్ చేస్తున్నాము అసలు ఏం వస్తలేదు ఏంది ఇదంతా కూడా అన్నట్టుగా పిచ్చి లేస్తుంటుంది. అది మనం ఒక పార్ట్ టైం జాబ్ లాగా పెట్టుకున్నాం అనుకో, అరే చేసే పనికి దీనికి డబ్బులు వస్తున్నాయి కదా ఎందుకు దాని గురించి అంతగానం టెన్షన్ పడడము అన్నట్టుగా అనిపిస్తుంది. కొంతమంది ఎట్లుంటుంది అంటే మొత్తం యూట్యూబ్ మీదనే పెట్టుకుంటారు అనమాట. అట్లాంటి వాళ్ళకైతే నేను చెప్పేది ఒకటే, అట్లా పెట్టుకుంటే సక్సెస్ అయితే ఓకే, ఒకవేళ సక్సెస్ కాకపోతే మాత్రం చాలా బాధపడాల్సి వస్తుంది. ఇంత కష్టపడి వీడియోస్ చేసినా కూడా ఏం వస్తలేదు, అదొక డిప్రెషన్ లాగా బాధ అనిపిస్తుంది అనమాట. చేసే వాళ్ళకి అర్థమవుతుంది ఆ బాధ ఎట్లుంటుందో. మళ్ళీ బ్యాడ్ కామెంట్ ఎట్లా పెడతారంటే, ఒక వీడియోని తీసి వీడియో అప్లోడ్ చేసి వీడియో తీసి వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి ఎన్ని బాధలు పడాల్సి వస్తుందో తెలుసా. అది యూట్యూబ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఆ బాధ ఎట్లుంటుందో. ఇది తెలియని వాళ్ళు ఉంటారు చూడు, అన్ని బ్యాడ్ కామెంట్లు పెడతారు చూడు, వాళ్ళకి అసలు మనం చెక్ చేసినాం అనుకో వాళ్ళకి యూట్యూబ్ ఛానలే ఉండదు. యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే బ్యాడ్ కామెంట్ మాత్రం అస్సలు పెట్టరు. ఎందుకంటే యూట్యూబ్లో ఒక వీడియో చేయడానికి ఎంత కష్టమవుతుంది, ఎంత ఇబ్బంది అవుతుంది, ఆ వ్యూస్ కోసం ఎంత బాధలు పడతాం మనము అన్న విషయము వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు బ్యాడ్ కామెంట్ కామెంట్ మాత్రం అస్సలు పెట్టరు. ఇక తెలియని వాళ్ళు ఉంటారు కదా, యూట్యూబ్ ఛానల్ లేని వాళ్ళు ఎవరు అలా పిక్ కూడా పెట్టుకోరు అనమాట, ఏ ఫోటో కూడా పెట్టరు. ఏదో ఇక వాళ్ళ ఇంటి పేరు ఇన్షియల్ ఏదో ఒకటి ఉంటుంది. బ్యాడ్ కామెంట్లు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు మీరు గమనించండి, అట్లనే ఉంటుంది. నేను చాలాసార్లు చూసిన, అంటే నాకు వరకు అయితే ఎక్కువ వరకు బ్యాడ్ కామెంట్లు అయితే ఏమీ రాలేవు, మన స్టిచ్చింగ్ ఛానల్ కాబట్టి. ఒకవేళ వేరే ఏమైనా వీడియోస్ చేస్తేనేమో వస్తుండనేమో కానీ మన స్టిచ్చింగ్ ఛానల్ కాబట్టి ఎక్కువ బ్యాడ్ కామెంట్స్ అయితే ఏమీ రాలేవు. అట్లుంటుంది అనమాట. కామెంట్స్కి అయితే అస్సలు భయపడొద్దు. వీడియోస్ పెడితే మాత్రం రోజుకు ఒక్కటైనా కంపల్సరీగా పెట్టాలి. టైటిల్ అనేది ఇంపార్టెంట్ అనమాట. మనం టైటిల్ కనుక కరెక్ట్గా ఇస్తే ఎట్లుండాలంటే టైటిల్ ఇంట్రెస్టింగ్ ఉండాలి, అది చూడంగానే ఓపెన్ చేసేటట్టుగా ఉండాలన్నమాట. మీకు కొన్ని టైటిల్స్ చూస్తే మీకే అర్థమైపోతుంది, అట్లుండాలి. మళ్ళీ మనం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కూడా మీరు స్టార్టింగ్లో అయితే ఏం చేస్తారంటే మీ సొంత ఫోన్ నుంచి కాకుండా వేరే వాళ్ళ ఫోన్ నుంచి, అంటే వేరే మెయిల్ ఐడి అయినా పర్లేదు, తీసుకొని మనము ఇట్లా రోజుకు అంటే ఒక మినిమం వీడియో అప్లోడ్ చేయంగానే ఒక పది పదిహేను సార్లు అయితే చూడడానికి ట్రై చేయండి. అట్లా చూస్తే ఏంటంటే ఇంకా వీడియోలో ఏదో ఉంది అన్నట్టుగా యూట్యూబ్ అనేది ఇంకా వేరే వాళ్ళకు రికమెండేషన్ చేస్తుంది అనమాట. వేరే వాళ్ళకు ఇట్లా చూ అంటే యూట్యూబ్ ఓపెన్ చేయంగానే ఇట్లా స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, అట్లా చేస్తుంది అనమాట. ట్రై చేయండి, ఏం కాదు, యూట్యూబ్లో ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఈ రోజు కాకపోయినా రేపైనా, రేపు కాకపోయినా ఎల్లుండైనా వస్తుంది ఖచ్చితంగా. కాకపోతే ఏంటంటే ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you for watching అండి. Bye bye.